This is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel Lion Gardens. మనం ఈరోజు వస్కిరణ్ వాళ్ళ మహేష్ వాళ్ళ తోటలో ఉన్నాము. ఇది ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో వాటర్ వేసినారు. సో దాని తర్వాత ఇప్పుడు పంట సెట్టింగ్ ఆల్మోస్ట్ అయింది. సో ఈ చెట్లో మనకు 35 నుంచి 40 నుంచి 50 గాయల వరకు ఉన్నాయి చెట్టుకి. ఈ మామూలుగా అది కూడా అన్ని కొమ్మలకే పట్టుకుంది. ఇంకా మొత్తం అంతా పూత కూడా కనిపిస్తుంది మనకి. ఇవ్వండి లైట్గా, ఇది మేలు, ఇది ఫీమేల్ చూడండి. సో కొంచెం ఇంకొంచెం వాటర్ పెంచుకున్నా, ఇప్పుడు కొంత వాటర్ పెంచుకోండి.
నీళ్ళు
సో ఇట్లా పంట కూడా బాగా సెట్ అయింది. ఎన్ని రోజులు అయిందన్న మనము పంటకు?
పంట దాదాపు 30 డేస్ అవుతుంది.
స్ప్రేస్ బాగా బాగా పనిచేస్తున్నాయి. నేను చెప్పిన రికమెండేషన్ చేసిన డ్రిప్పు అంతా బాగుంది కదా, ఎక్కడ అది ఏం సమస్యలు ఏం లేవు.
బాగా పని మందులే బాగా పనిచేస్తుంది. డ్రిప్ కూడా బాగా.
సో వీళ్ళ దాంట్లో మామూలుగా ఇప్పుడు లైట్గా ఇంక మళ్ళీ పూత వస్తుంది కదా, లైట్గా ట్రిప్స్ స్ప్రే చేస్తే సరిపోతుంది.
ఈ 2 గంటలు ఇడాలా 3 రోజు 3 గంటలు.
3 గంటలు వదలండి రోజు విడిచి రోజు. సో 3 గంటలు వదలండి. ఇక చెట్లు చూడు, పంట కూడా నీట్గా సెట్ అయింది. సో
నీళ్ళు ఎక్కువ
ఎక్కువ
బాగా బాగా హైలైట్ అవుతుంది తోట. సో ఎందుకంటే చూడండి, ఆ నలుపు అట్లే క్యారీ అవుతుంది. ఇది నేల కూడా మురుకు నేల అంతా. సో వాటర్ కూడా బాగా సఫిషియెంట్గా ఉన్నాయి వీళ్ళకి, ఇప్పుడు ఇబ్బందులు లేకుండా. సో చూడండి, అంత పంట అందరూ అట్లే ఉన్నాయి, అంతా అట్లే ఉంది చూడండి. ఇది మామూలు నర్సరీ, మామూలు మన గైడెన్స్లో ఇది పోతున్న తోట కంప్లీట్గా. సో ఇది ప్రతి చెట్టుకు అట్లే పంట పట్టుకొని చూడండి, బాగా మంచి అవుట్పుట్ వచ్చింది దీంట్లో అయితే. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి అన్నీ మామూలుగా ఈడ చూడండి, ఈడ ఎన్ని ఉన్నాయి, 25 నుంచి 30 కాయలు ఉన్నాయి. ఇట్లా చాలా ఎక్సలెంట్గా ఉంది.
50 100 దాకా 50 60 దాకా ఉన్నాయి.
మామూలుగా బాగా గట్టిగా ఉంది తోట అయితే. సో ఇంత నీట్గా ఉండే తోటలో మంది ఇదే ఈడ ఈ ఏరియాలో. సో ఈ తోట మనకు అవుట్పుట్ అనమాట ఈ ఏరియాకి. సో చూడండి ఎన్ని కాయలు, ఇక అన్నీ అసలు కొమ్మలకు పట్టుకుని ఉంది నీట్గా పంట. బాగా చెట్టు కూడా బాగా అట్లే నలుపు ఉంది, అంతా అట్లే ఉంది, క్యారీ అవుతుంది. నేను మామూలుగా మీతో రాసిస్తాను ఇప్పుడు, దాన్ని బట్టి మనం ఫాలో అవుదాము. నెక్స్ట్ షెడ్యూల్ భూమిలోకి వస్తాయి కదా, సాయిల్ అప్లికేషన్ కూడా చేయండి. ఇందాక ఏర్లు కూడా చూపించిన కదా ఎట్లున్నాయి నీకు. కొంత వాటర్ పెంచుకున్నా, ఇక ఇవి చెట్లకు వాటర్ పడలేదు చూడు దీనికి.
వాటర్ సరిగ్గా
అట్లా అట్లా నీకు అప్పుడు పంట రావాలంటే అప్పుడు తెలిసిపోతుంది. అది చాలా నీట్గా ఉందండి తోట అయితే కన్నా. ఓకే, ఇక చూడండి అసలు అంత కాయ ఉంది చూడండి, అంత బుడ కొమ్మలకే పట్టుకుంది. బాగా బాగా హ్యాపీగా ఉంది. ఇంకా పూత కూడా దీన్ని ఇంకా చెట్టే సాగలేదు. సో వాటర్ తక్కువేసరికి కొంచెం కాయ కూడా రాలుతుంది, దానికే చెప్పాను ఇష్యూ కూడా. సో వాటర్ పెట్టుకోవాలి బాగా. సో నీట్గా బాగుంది తోట అయితే. ఇకండి అన్నీ కాయలే కనపడుతున్నాయి, అంత కొమ్మకు పట్టుకుంది. ఇది నా గైడెన్స్లో ఇది రెండు మామూలుగా ఈ వెల్దుర్తి తర్వాత ఇది ఫుల్ నేను చెప్పినట్టు వింటున్న తోట. సో ఇది ఇంకోటి పంటకి వెళ్తున్నారు, అది కూడా విడపనకల్ది, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి పంట ఇట్లా పట్టుకుంది.
నీట్గా చెట్టు కూడా ఇంకా నలుపు రావాలి మనకి. ఇక అంత కొమ్మలకే పట్టుకొని చూడండి పంట. ఇది మామూలుగా ఏ చేపల దగ్గర మహేష్ అన్న తోట, బస్కేరి మహేష్ అన్న తోట. సో చెట్లన్నీ కూడా అట్లనే అన్నీ కూడా పంట నీట్గా దిగింది. బాగుందన్న, బాగా ఫస్ట్ నీట్గా సెట్టింగ్ కూడా నీళ్ళు కూడా కరెక్ట్గా పెట్టుకున్నావు, బాగా సెట్ అయింది పంట. ఇంకా అవుతుందన్న.
అవును.
ఇప్పుడు నీకు ఇంకా 20 నుంచి 25% పంట ఉంది ఇంకా చెట్టు పూతలు పట్టేది.
చెట్టు పోతుంది.
సో అది వస్తుంది. ఇక అంతా కొమ్మకి పట్టింది చూడు.
మొగ్గే పట్టింది.
ఇక ఆ పుల్ల ఉంటే ఆ పుల్లకు పట్టుకుంది. బాగుంది రిజల్ట్ కూడా.
అవును అవును
ఇక ఒక చెట్టు 5 కాయలు ఉన్నాయి చూడండి. అట్లా చాలా బాగుంది, నీట్గా ఉంది.
అవును
అది ఇక చూడండి, అన్నిసార్లు చూపిస్తాను. సో నీట్గా పట్టుకుందిలేండి నా సెట్టింగ్ అయితే బాగా అయింది.
అవును అవును.
చెట్లు కూడా అట్లా భలే ఉన్నాయి. ఇవి మామూలుగా నేను వచ్చినప్పుడు అయితే కానీ నేలకు ఉండేటివి ఫస్ట్, నేను షాప్ ఇక్కడ ఉన్నప్పుడు. తర్వాత నేను బయటకు వచ్చేసినాను. సో ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉంది ఇక పంట. ఇది అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది తోట కూడా. అసలు మా పేరు పెట్టేకి లేదు, ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ చూడండి 3 కాయలు అన్ని కొమ్మలకి ఆడైతే కట్ అయిందో ఆడ అట్లే పట్టుకొని చూడండి పంట. సో చూడండి చెట్లు కూడా ప్రతి చెట్టుకి అట్లే ఉన్నాయి కాయలు. 25 నుంచి 30 కాయలు సెట్టింగ్ ఆల్రెడీ అయింది. ఇంకా పట్టుకుంటుంది ఇది, ఇంకా ఎక్కువ పట్టుకుంటుంది. ఈ చెట్టు ఎంత ఉంది చూడండి, ఒకటే స్టెమ్మే 20 కాయలు ఉన్నాయి ఈ చెట్టుకి. సో ఇట్లా పట్టుకుంటే ఈయన మామూలు స్టాకింగ్ చేసుకోవాల్సి వస్తుంది అన్న లైట్గా, చెప్తాను నీకు.
ఓకే ఓకే.
మామూలుగా అప్పుడు కట్టలు పూడించుకుందాం, మీకు ఎట్లా అలవాటే కదా. టమాటో పెట్టింటారు ఎప్పుడన్నా?
టమోటా పెట్టాను కానీ
ఇక ఎప్పుడు నీట్గా అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది పంట, బాగా సెట్టింగ్ కూడా బాగా అయిందన్న. యాక్చువల్గా నేను మీకోసమే వచ్చిన ఇన్ని రోజులు, లేకుంటే రాను బయటికి.
అవును అవును. ఏనా
ఎక్కడ ట్రిప్స్ ఏది లేదన్న.
యాడన్నా అంటే
ఇగోండి ఇది ఈ రిజల్ట్ రావడానికి ఎంత కష్టపడి ఉంటారనేది రైతు కూడా మనం ఆలోచించాలా. చాలా నీట్గా చేసుకున్నాడు, అది కూడా బాగా ఎక్సలెంట్గా ఉంది. ఇక అన్నీ కూడా ఏడ చూసినా పట్టుకున్నాయి. చెట్టుకి 35 నుంచి 40 50 కాయలు కూడా ఉన్నాయి. సో అది మామూలుగా రిజల్ట్ కూడా అట్లా అంతా ఈ కలర్లో ఉంది చూడండి. ఎన్ని రోజులు అయిందన్న నీళ్ళు పెట్టి మనం తోటకి?
తోటకి నిన్న మొన్న
కాదు, ఆ నీళ్ళు కాదు, ఫస్ట్ వాటర్ మనం నీళ్ళు వేసిండేది ఇప్పుడు ఫిబ్రవరిలోనా?
ఫిబ్రవరిలో వేసింది.
ఫిబ్రవరిలో అయింది. ఇప్పుడు అంతా పంతంతా సెట్టింగ్ సుమారుగా 60% అయింది.
ఫిబ్రవరి నుంచి వేసాను.
ఫిబ్రవరి మార్చా?
ఫిబ్రవరి నుంచి అన్న.
ఇగోండి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 20. యాక్చువల్గా ఇట్లా ఉండాలి వేర్లు. ఇక నాచు వేరు ఉంది అన్న, ఇదంతా నాచు వేరు.
అవునవును అవునవును అవును అవును.
ఇంకా మనం అంతా ఇక తూకేసినా కానీ ఇక ఇదంతా పీచు వేరే చూడండి.
పీస్ వేరే
సో పీచు వేరు ఇట్లా బాగుంటే అయినా చెట్టు ఇట్లా యాక్టివ్గా ఉందనుకో బ్లైట్ రాదన్న.
అవును. లేట్ కదా.
రాదు. ఇక ఇట్లా ఉండాలి, ఎగ్జాక్ట్గా ఇట్లా ఉండాలా.
అవునా, అవునులే. అవును.
సో ఎక్సలెంట్ కొంచెం ఉన్నా.
అవునా, అవును.
ఇంకా నేను అందుకే ఇంకా నువ్వు తొగితే మన దగ్గర లేదు కానీ తొగడానికి టూల్.
వాళ్ళని చదివితే ఇంకా వస్తాను.
ఇక ఇదంతా నా వేరు ఇట్లా ఎప్పుడు ఉండాలి.
అవునా. అవునవును.
సో ఇంకా కొంచెం తడి పెట్టన్నా, ఎరువు అంతా కూడడం మొదలుపెట్టింది.
సరే, ఎవరు ఇప్పుడు ఆడపోతున్నాను అనుకున్నా.
పవర్ లేదు అవి అదే నుంచి అందుకేలే వాటర్ తక్కువవుతున్నాయి.
అదే.
ఇగోండి పంట సెట్టింగ్ కూడా చెట్టుకి ఈ చెట్లకి 50 నుంచి 70 కాయలు పట్టుకుంది ఈ చెట్టు.
అవునా. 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 అవునా.
అసలు నేను కంప్లీట్గా గైడెన్స్లో నీది రెండో తోట నాది.
అవునా.
అంటే ఇట్లా నేను ఇంకా ఇది చూడండి మొత్తం కాయ ఉంది ఎక్కడ చూసినా కూడా.
కంప్లీట్గా అయింది. అవును.
కొంత వాటర్ బాగా పెట్టన్నా.
సరే.
అది చాలా నీట్గా ఉంది చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉంది తోట.
అవును.
ఈ చిన్న చెట్టు ఎంత ఉంది, దీనికి కూడా 20 కాయలు పట్టు, 15 నుంచి 20 కాయలు పట్టుకుంది.
ఎక్కువ.